పంచాయతీ ఎన్నికల్లో యువతీ యువకులు ఈసారి పెద్ద ఎత్తున పోటీ చేసి తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో తాజాగా జరుగుతున్న పంచాయతీ ఎన్నికల్లో యాభై శాతానికి పైగా యువతీ యువకులే సర్పంచ్ బరిలో నిలిచారు. యువత తమ సత్తా ఏంటో చాటుకుని ప్రత్యక్ష రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషించేందుకు తహతహలాడుతోంది. గ్రామాల్లో మార్పు తీసుకువస్తామని, కొత్త అధ్యయనాన్ని లిఖిస్తామని వీరు తేల్చి చెబుతున్నారు. గ్రామ సర్పంచ్గా గెలిచేందుకు యువత సీనియర్లతో పోటీ పడుతున్నారు. వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం చాకల్పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ తరపున ముప్పై ఏళ్ల భరత్ కుమార్ రెడ్డి బరిలో నిలిచారు. మొదటి నుంచి వారి కుటుంబం కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తూ వస్తోంది. భరత్ కుమార్ తండ్రి రామచంద్రారెడ్డి ముప్పై ఏళ్ల క్రితమే సర్పంచ్ కావాలనుకున్నాడు. కానీ అప్పటి పరిస్థితుల దృష్ట్యా ఆయన పరాజయం పాలయ్యాడు. అప్పటి నుంచి సామాన్య కార్యకర్తగా గ్రామంలోనే ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ అందరి మన్ననలు పొందాడు. ప్రస్తుతం చాకలపల్లి జనరల్ అభ్యర్థులకు కేటాయించడంతో తమ చిన్న కుమారుడు భరత్ కుమార్ రెడ్డిని ఆయన కాంగ్రెస్ పార్టీ మద్దతుతో పోటీకి నిలబెట్టాడు. భరత్ కుమార్ కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలకు సన్నిహితుడు కావడంతో గ్రామ నాయకులంతా ఆయన అభ్యర్థిత్వాన్ని సమర్థించారు. ఈ సందర్భంగా భరత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ
అందరికీ నమస్కారం. చాకలిపల్లి ప్రజలకు మా నాయన ఎప్పటి నుంచో రాజకీయం చేస్తున్నాడు. అందరికి ఊళ్ళో ఏ పంచాయతీ ఉన్నా కూడా పోయి చేపించిండు. నేను కూడా అట్లే తిరుగుతా, మీకు మీకు అండగా ఉంటా, మీ ముందర ఉంటా. కాంగ్రెస్ ఎప్పుడు సచ్చినంత కాలం మేము ముందర ఉంటాం. దళిత బంధువులు వచ్చినాయి, ఒక్కటి కూడా రాలే గ్రామ పంచాయతీకి. మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పది ఇళ్ళు తెప్పించినాం, వాళ్ళు ఒక్కటి కూడా చేయలేదు. నేను చేసి చూపిస్తా. వాళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా పది మందో ఎనిమిది మందో వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళు రాజకీయం కొరకు, వాళ్ళ సర్పంచ్ పదవుల కోసము ఆతుర ఆతురత పడుతున్నారు. నేనేంటంటే కొన్ని కష్టపడతా, ఎమ్మెల్యే దగ్గరతో మంచిగా ఉన్నాం, ఇండ్లు తెప్పిస్తాము. తర్వాత ఈ రోడ్లు కానీ గ్రామ పంచాయతీకి ఎట్లా ఇలాంటిది వచ్చినా కూడా నేను తిప్పాల పడి చేపిస్తా. యువకుని ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఎంపీ మల్లురావు గారు ఉన్నారు, ఎమ్మెల్యే తోడి మేఘారెడ్డి అన్న గారు ఉన్నారు. మనకు ఊరికి ఎలాంటి సాయం కావాలో చేస్తా అంటున్నాడు. గత పది పన్నెండు ఏళ్ళ నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా గవర్నమెంట్ కానీ ఎవ్వరు ఇంతవరకు దిక్కు దివానా లేకున్నది. మనం వచ్చినాక నూట ఇరవై రేషన్ కార్డులు చేసినాము. అదొక్కటి కూడా గుర్తించాలి. ఇంకా కూడా ఇంకా కూడా ఎంతమంది ఉన్నా కూడా చేపిస్తాము.
ఇంకా ఇంకా ఇంకా
అది చేపించే బాధ్యత నాది. నేను ఎక్కడ ఉన్నా కూడా మీరు భరత్ అని పలికితే పలికేటోని, ఎవరితోనో కూడా గొడవ పెట్టుకోలే, ఎవరితోనో అందరితో అన్నా బావ అనుకుంటా మాట్లాడుకుంటూ పోయినోని.
రుణమాఫీ చేస్తున్నాను.
రుణమాఫీ కూడా దగ్గర దగ్గర అందరికి వచ్చినవి. రుణమాఫీ కూడా రెండు వందల మా ఊరు నుంచి రెండు వందల డెబ్బై మందికి రుణమాఫీ వచ్చింది.
కొంచెం ఇంకో నలభై ఐదు మంది.
ఇంకా వస్తాయి రుణమాఫీ కూడా. పది ఇండ్లు వచ్చినాయి, తర్వాత ఇంకా నలభై ఇండ్లు వస్తాయి, అది కూడా పెట్టినాము.
తనకు ఓటేయాలని, గ్రామాన్ని తీర్చిదిద్దుతానని చెబుతున్నారు. మరోపక్క తండ్రి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ తన కుమారుడు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడని, ఈసారైనా తన కుమారుడిని గెలిపించాలని అభ్యర్థిస్తున్నారు.
నా పేరు చాకలిపల్లి రాకాశ రామచంద్రారెడ్డి, చాకలిపల్లి గ్రామము. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ కానుంచి మాది ఉమ్మడి ఏదుట గ్రామ పంచాయతీ ఉంటే ఆ ఏదుట గ్రామ పంచాయతీ నుండి ఆర్డీఓ ఆఫీస్ పైరవి చేసి ఎంఆర్ఓ కుత్బుద్దీన్ ఉన్నప్పుడు ఆ పని చేసి సపరేట్గా గ్రామ పంచాయతీ సపరేట్గా ఏంది డీలర్షిప్ మా గ్రామ పంచాయతీ చేసినాం. చేసినాక ఆ నుండి మళ్ళీ ఏం చేసినాం, మోహన్ గౌడ్ పట్టుకొని అప్పుడు ఈ ప్లాట్లు నూట ముప్పై ప్లాట్లు వంచించినాం ఎస్సీలకు, బీసీలకు, ఓసీలకు అందరికీ నూట ముప్పై ప్లాట్లు, మంచినీళ్ళు. హెడ్ క్వార్టర్ నల్లలేని గ్రామంలో మేము చిన్న చాకలిపల్లి గ్రామంలో నల్లాలు కూడా ఏర్పాటు చేసినాం. హెడ్ క్వార్టర్కు ఇరవై ఐదు ఇళ్ళు మంజూరు చేపిస్తే మోహన్ గౌడ్ మా గ్రామానికి ముప్పై ఐదు ఇళ్ళు మంజూరు చేపించినాం. ఆ నుండి చేసినాం. చేసి ఇప్పటికి కూడా నేను సర్పంచ్ నిలబడి ఓడిపోయినా ఓడిపోయినా కూడా ప్రతి పంచాయతీ పోలీస్ స్టేషన్ కానీ భూముల పంచాయతీ కానీ వాళ్ళ దగ్గరికి ఎవరు వరకు ఇప్పటికీ ఈ ఈ డేట్ వరకు నాతో వస్తుండే. ఎంత మొండి పంచాయతీ పోలీస్ స్టేషన్ పోయినా అక్కడ పోయి ఆ డిపార్ట్మెంట్తో మాట్లాడి కేసులు లేకుండా చేసుకొచ్చిన బాధ్యత నాది. అట్లా చేసుకొచ్చినాం. ఇంకా ఇప్పుడు మా కొడుకు నిలబడ్డాడు, మా మా కొడుకు నిలబడ్డాడు. అందరి గ్రామానికి అందరికి నమస్కారం చేసి
చెప్పు.
అందరు దయచేసి మా పిల్లగాడికి ఓటు ఏమని చెప్తున్నా. ఇప్పటికీ ఈ నుంచి కూడా ఎంత మొండి పంచాయతీలైనా నాకు చేసే ధైర్యం ఉంది. ఆఫీసులో కానీ అధికారుల్లో కానీ ఈవెన్ కలెక్టర్తో పోయి మాట్లాడే ధైర్యం నాకు ఉంది. అందుకొరకు మా కొడుకుకు ఓటు వేసి గెలిపించగలని నా ప్రార్థన.
గ్రామస్తులంతా తన కుమారుడిని ఆశీర్వదించాలని ఆయన కన్నీళ్ల పర్యంతమై వేడుకుంటున్నాడు. గ్రామంలో కొన్నేళ్లుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదని, తమకు అవకాశం కల్పిస్తే గ్రామాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతామని రామచంద్రారెడ్డి ఓటర్లకు హామీ ఇస్తున్నారు.
గత ప్రభుత్వంలో ఉన్నటువంటిది పదేళ్ల ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నడూ చేయలేని పనులు ఈరోజు ఒక యువకుడు ముందుకొచ్చి ప్రభుత్వం మేఘారెడ్డితోటి కానీ పైన ప్రభుత్వంతో మాట్లాడి ఇండ్లు తెప్పించి సీసీ రోడ్డు తెచ్చి ఒక యువకుడు ముందుంది అందరికీ అనుకూలంగా పనిచేస్తున్నారు కాబట్టి అతనికి బాగా మద్దతు ఇచ్చి ముందుకు అందరూ యువకులు కానీ అక్కలు చెల్లెళ్ళు అందరూ ముందుకొచ్చి కత్తెర గుర్తుకు ఓటేసి అతి మెజార్టీగా గెలపాలని కోరుతున్నటువంటిది. ఎటువంటి దౌర్జన్యం లేకుండా ఈ పరిపాలన ఉన్నటువంటి అందరిలో ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అనేది ముందుకు సాగాలని కోరుతున్నాము.
ముఖ్యంగా కావాల్సిన మా ఊరికి ఇందిరమ్మ ఇల్లు కావాలి సార్. ఒకప్పుడు పదేళ్ల కింద ఇండ్లు వచ్చినాయి, అవి కట్టుకునే మాత్రం ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు తొందరలో మళ్ళీ పది ఇళ్ళు తెచ్చినాం. మొన్ననే మాకు వంద ఇళ్ళు రావని మా ఊరికి ఆదర్శ గ్రామం తీసుకోవడం జరిగింది. ఊళ్ళో కొద్దిగా మనసు వల్ల అది తీసుకుపోయి ఇక్కడ చెన్నూరు గ్రామంలో వేసిండ్రు. అక్కడ ఇప్పుడు వంద ఇండ్లు స్టార్ట్ అయినాయి. అవే ఇండ్లుగా మేము కొట్లాడి ఎమ్మెల్యే దగ్గర మళ్ళీ తీసుకురావాలని మేము కొట్లాడుతున్నాం. ఖచ్చితంగా కన్ఫామ్ గా మేము తీసుకొస్తాం. ఏదో మేము సంపాదించుకోవడానికి లేదా అక్రమాలు చేయడానికి కాదు, ఊరి గ్రామ పంచాయతీ కొద్ది అభివృద్ధి కోసం మేము కొట్లాడి ఖచ్చితంగా కాళ్ళ పడిన మేము మా ఎమ్మెల్యే దగ్గర మా ఎంపీ దగ్గర మేము కొట్లాడి మేము తీసుకొస్తాం సార్.
మేము కాంగ్రెస్ పార్టీకి పదేండ్ల కింద మాకు ఇండ్లు వచ్చినవి.
అప్పటి నుండి ఉడక కేసీఆర్ వచ్చినవి రాలేదు మాకు. ఎవరికేం చేసినా మాకు తెలియదు. ఇప్పుడు ఉడక మళ్ళా కాంగ్రెస్ పార్టీ పైన మాకు ఇండ్లు అభివృద్ధి చేసిండు బీదల గురించి. ఇప్పుడు రానోళ్ళకు వచ్చిన వాళ్ళకు ఉడక సరి చేస్తాము, వెనక ఉడక వస్తామని చెప్తున్నారు. ఇప్పుడు మేము రామచంద్రారెడ్డి కొడుకు భర్తుడు భర్తకుమార్కు మేము ఓటేయాలనుకున్నాం. చిన్న పిల్లగాడు ముందుకు నడుస్తున్నాడు. ఆ ముందుకు నడిచే అభిప్రాయంగా మేము నిర్మాణించుకొని మేము ఓటేయాలనుకుంటున్నాం. కత్తెర గుర్తుకు ఓటేయాలనుకుంటున్నాం సార్.